విశాఖలో రైస్ పుల్లింగ్ పేరిట డాక్టర్కు టోకరా వేసిన ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేశామని ACP Narasimh Murthy తెలిపారు. తమ వద్ద 30 కోట్లు విలువ చేసే మెటల్ ఉందని చెప్పి డాక్టర్ ప్రియాంక వద్ద వీరు 30 లక్షలు వసూలు చేశారని చెప్పారు. ఈ నెల 19వ తేదీన డాక్టర్ ప్రియాంక ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు ఏసీపీ తెలిపారు.
ఏంటంటే ప్రాపర్టీ సీజ్ చేసి దాన్ని ఆక్షన్ కూడా వేయొచ్చు.
సార్, ఇది ఎంతకాలం నుంచి నడుస్తుంది సార్?
ఆక్షన్ వేసి వాళ్ళు చెప్పిన దాని ప్రకారం వీళ్ళు ఒక 1.5 ఇయర్ నుంచే వీళ్ళందరూ కూడా గ్యాంగ్ ఆపరేషన్స్ అవుతున్నాయి. ఈ ప్రసాద్కి కానీ, రాజుకి కానీ, శ్రీనివాస్కి కానీ వీళ్ళందరికీ కాంటాక్ట్స్ ఒక 1 ఇయర్ 1.5 ఇయర్ బట్టి ఉంది. ఇంకొక ఆయన కూడా ఎవరినో మోసం చేశామని చెప్పేసి అని చెప్పి, ఎస్ ఆయన మెటీరియాలజిస్ట్, అతను మెటలజిస్ట్, ఆయనే వాల్యూ నిపుణుడు.
మెట్రాలజిస్ట్.
ఆయన వాల్యూ కడతాడు.
ఓకే.
3 రూపాయలు విలువ కూడా చేయని చెముని 30 కోట్లు
ఇప్పుడు ఆయన మెట్రాలజిస్ట్ కాదు కదా సార్, ఆయన దేనికి పనికిరాడు కదా.
చూడాలి. అదంతా కూడా మనం దర్యాప్తు చేయాలి. ఆయన మెట్రాలజిస్ట్ అయితే ఇవ్వచ్చా, ఇచ్చింది కరెక్ట్ నివేదిక కాదా, అవన్నీ కూడా మనం దర్యాప్తులో చూడాలి.
ఏం పేరు సార్ అయింది? ఏం పేరు అండి?
సార్, ఏమన్నా ఆయన
A3 status వాళ్ళ తాలూకా దర్యాప్తు పూర్తి అయినప్పటికీ ఎవడి సింహభాగంలో ఉంటే వాడు ఏమన్నా అవుతాడు. ఇప్పుడు ఏదో మనకు దొరికిన వాళ్ళని మనం అరెస్ట్ చేసి బేసిక్ ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు చేసి
అంటే A2 నుంచి స్టార్ట్ చేశాం కాబట్టి A1 ఉన్నాడు అనేది మనం.
ఉంటాడు.
ఆహా, మీకు ఇది ఇచ్చాం కాబట్టి.
మీకు ఇది ఇచ్చి ఇప్పుడు వాళ్ళు జేపీ మోర్గాన్ కంపెనీ అని క్లెయిమ్ చేసిన హరికృష్ణనే A1గా ఇచ్చారు వాళ్ళు.
వచ్చేసి సార్.
అతనికి ఈ రాజు అన్న అతనికి A3 రాజు అన్న అతనికి కాంటాక్ట్స్ ఉండటము, ఆ పరిచయాలతోటే ఆయన చెంబు పట్టుకుని ఈయన దగ్గరికి వెళ్ళటము, ఇది పార్ట్ ఆఫ్ డ్రామా.
ఓకే.
కాబట్టి వాళ్ళిద్దరికి అసోసియేషను ఉంది. అలాగే శ్రీనివాస్ ఈయన ఒకప్పుడు ఇతను ఈ హరికృష్ణ దగ్గర అప్రోచ్ అయ్యి ఫెయిల్ అయ్యి మెంబర్ అయిపోయాడు. ట్రాన్సాక్షన్ చెంబుకని ఇతను ఒక 20 లక్షలు ఇచ్చాడు. చూసిన తర్వాత ఏది చెంబు గింబు అంటే ఈ చెంబు గింబు ఏమీ లేదయా అని అంటూ వాళ్ళకి గ్యాంగ్ మెంబర్స్ గ్యాంగ్ స్ట్రాంగ్గా కావాలి కదా, ఒకరిద్దరు చేసే పని కాదు. ఆయన 20 లక్షలు ఆయనకి ఇచ్చేసి then ప్రియాంకని చీటింగ్ చేసిన దాంట్లో వీడు ఇతను కూడా శ్రీనివాస్ భాగం అయితే శ్రీనివాస్కి 12 లక్షలు ఇచ్చాడు. వచ్చిన 12 లక్షలు ఎక్కడ వస్తుందండి? సంవత్సరం అంతా పనిచేస్తే 12 లక్షల జీతం మనకి రావట్లేదు. కాబట్టి ఆడు 20 లక్షలు మోసపోయిన 20 లక్షలు వాడికి వెనక్కి ఇచ్చేసాడు.
ఇప్పుడు టోటల్ గా ఇప్పుడు 1,70,00,000 అని కంప్లైంట్లు రాస్తున్నారు సార్. 1,70,00,000.
లేదు, వాళ్ళు ఇప్పుడు మనకు దొరికిన ముగ్గురు కదా, ఆ ముగ్గురు వాళ్ళకి అతను మన శ్రీనివాస్ చెప్పిన దాని ప్రకారం ఆయన ఆల్రెడీ మోసపోయిన ఆయన మోసపోయిన 20 లక్షలు ప్లస్ ఆయనకి అడిషనల్గా 11-12 లక్షలు ఇచ్చారని చెప్తున్నారు. బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ వీళ్ళు కూడా బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ 40 లక్షలు ఉన్నాయి. కాబట్టి మిగతాది ఎంత క్యాష్ ఇచ్చామని వీళ్ళు చెప్తున్నారు. క్యాష్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరెవరికి ఇచ్చారు, ఇదంతా కూడా ఎస్టాబ్లిష్ చేయాలి. మిగతా గ్యాంగ్ అంతా కూడా మనం పట్టుకుంటే కానీ అప్పుడు మోసపోయినది సొమ్ము ఎంత ఇచ్చారు వాళ్ళు చెప్పడం ప్రజెంట్ 1.5 కోటి అని చెప్తున్నారు. ఇదంతా కూడా వీళ్ళు కూడా 1.5 కోటి ఎక్కడి నుంచి తెచ్చారంటే హైదరాబాద్లో ఇంకెవరో ఎదురింటి వాళ్ళ దగ్గర తెచ్చామంటున్నారు, వాళ్ళకే పెళ్ళి ఉందని చెప్పంటున్నారు. ఇవన్నీ కూడా సబ్సిక్వెంట్ ఇన్వెస్టిగేషన్లో వెరిఫై చేసి తీసుకురావాల్సి ఉంటుంది. Dear friends, thank you very much for meeting you. ఈరోజు ఈ మధ్యాహ్న సమయం మిమ్మల్ని కలవటానికి కారణం ఏంటంటే, హైదరాబాద్ నుంచి డాక్టర్ ప్రియాంక అనే ఒక అమ్మాయి వారి తల్లిగారితో పాటు వచ్చి మా ఆరిలోవ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారు హైదరాబాద్లో ఉంటుండగా వారికి పుట్టపర్తిలో ఉన్న ఒక ఆమె ద్వారా పరిచయం అయి వైజాగ్లో ఉన్న ఒక గ్యాంగ్ని పరిచయం చేసి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు సంపాదించవచ్చు అని ఆశ చూపించి వాళ్ళ దగ్గర డబ్బులు దోచుకోవడం జరిగింది. ఆ దోచుకోవడంలో భాగంగా దీన్ని ఒక రైస్ పుల్లింగ్ గ్యాంగ్, ఇది ఒక ముఠా రైస్ పుల్లింగ్ గ్యాంగ్ అనేది. అది ఏంటంటే ఒక చెంబు చూపించి బియ్యం దగ్గర పెట్టి బియ్యం లాగుతుందని చెప్పేసి మాయ చేసి ఆ చెంబులో ఒక మ్యాగ్నెట్ లాంటిది పెట్టి సమ్ మాయ మ్యాజిక్లా చేసి దాని ద్వారా ఈ చెంబుగానే అమ్మితే చాలా పెద్ద మెటల్ వస్తుంది. ఆ మెటల్ యురేనియము, ఇరిడియము ఇదంతా కూడా విమానాలకి, అణు ఫ్యాక్టరీలకి పనిచేస్తుంది. మనం 1,00,000 పెడితే మీకు చాలా కోట్లు వచ్చేస్తాయని చెప్పేసానంటే మనిషి చాలా ఈజీగా పడిపోవడానికి ఆస్కారం ఉంటుంది. మన నమ్మకం మోసగాడికి పెట్టుబడి. అలా ఈ డాక్టర్ గారు ఆ ఫ్యామిలీ మెంబర్సు ఒక వ్యక్తిని ఇక్కడ కలవడం జరిగింది. ఆయన ఒక నిపుణుడు. ఆయన జేపీ మోర్గాన్ మెటల్స్ అని వాళ్ళ కంపెనీలో ఒక నిపుణుడు. ఏదైనా వెరిఫై చేసి ఇందులో చాలా వాల్యుబుల్ మెటల్ ఉందని చెప్తాడు. ఒక నిపుణుడిగా చలామణి అవుతాడు ఆయన. ఈ ప్రసాద్ అని ఒక ఆయన అరకు ఏరియాలో ఉండే ఆయన ఓ చెంబు తీసుకుని వీళ్ళకి చూపిస్తే మనం నిపుణుడి దగ్గరికి వెళ్దాం, నిపుణుడేమో ఇందులో ఏముందో చెప్తాడంటారు. అప్పటి వరకు నిపుణుడు ఎవరో వీళ్ళకి తెలియనట్టే ఉంటుంది, బట్ వాళ్ళకి అండర్స్టాండింగ్ ఆల్రెడీ ఉంటుంది. ఇదంతా గ్యాంగ్, ఒక్కొక్కడు ఒక్కొక్క రోల్ ప్లే చేస్తారు. ఆయన ఈ నిపుణుడి దగ్గరికి చెంబు తీసుకొచ్చాడు. చెంబు తీసుకొస్తే ఇది చాలా వాల్యుబుల్ మెటల్స్ ఉన్నాయి, ఈ మెటల్స్తో ప్రపంచాన్నే కూడా మనం మాయ చేసేయచ్చు, జయించేయచ్చు, యుద్ధం చేసేయచ్చు అని వీళ్ళకి నమ్మబలికాడు. ఇది ఇందులో ఉన్న మెటల్స్ 30 కోట్లకు వస్తాయన్నారు. ఇలాంటిదో ఒక చెంబు చూపించి 30 కోట్లకు వస్తుందనంటే ఆ చెంబు ఇది 30 కోట్ల విలువని వాడికి చెప్పాడు. ఇదంతా డ్రామా. 30 కోట్లు అంటే వీళ్ళు వచ్చేవాళ్ళు ఏంటి అనుకుంటున్నారు, మనకి చాలా ఈజీగా 30 కోట్లు వచ్చేస్తుందని అనుకుంటారు. వీళ్ళు ఏం చేయాలి, ఈ 30 కోట్లకి మనం ఎగ్జామిన్ చేయాలని అంటే 30 లక్షలు అవుతుందని చెప్పేసి అని స్టార్ట్ చేశారు. సరే 30 లక్షలు ఇచ్చేస్తే, కోటి రూపాయలు ఇచ్చేస్తే మనకి 30 కోట్లు వచ్చేస్తుంది కదా. ఎందుకు వచ్చేస్తుంది? రాదు. కానీ ఈ వీళ్ళ తాలూకా మూర్ఖత్వాన్ని, ఈ నమ్మకాన్ని వాళ్ళు ఒమ్ము చేసుకోవడం. ఆ విధంగా 30 కోట్లు 30 లక్షల నుంచి ఒకసారి 30 లక్షలు ఇచ్చిన తర్వాత రెండో టెస్ట్ చేయాలని 50 లక్షలు, 60 లక్షలు, కోటి, కోటిన్నర, ఇలా ఒకసారి ఆ ట్రాప్లో పడితే ఇంకా బయటికి రాలేరు. కాబట్టి దాంట్లో వాళ్ళంతా కూడా వీళ్ళంతా కూడా రియల్ ఎస్టేట్ చేయటం, రియల్ ఎస్టేట్లో నష్టపోవటం, అక్కడ సెంటర్ అది రియల్ ఎస్టేట్లో ఎవడైనా కొనుక్కోవడానికి వచ్చినప్పుడు ఈ రకంగా ట్రాప్ చేసేవారు. ఆ ప్రసాద్ అన్న అతనికి అలాగే ఇంకొక మెంబర్ ఉన్నాడు, ఆయన కూడా ఇనీషియల్గా ఇన్వెస్ట్ చేసి, శ్రీనివాస్ అని ఆయన ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఆయన ఓ 30 లక్షలు ఇచ్చాడు, 20 లక్షలు ఇచ్చాడు. ఆ 20 లక్షలకి ఇంకా ఏ చెంబు రాదు, ఏది లేదని చెప్పి ఆయన తెలిసిపోయిన తర్వాత ఆయన కూడా గ్యాంగ్లో చేరిపోయినాడు. చేరిపోయిన తర్వాత ఆయన కూడా ఈ మోసాలు చేయడం స్టార్ట్ చేశాడు. ఆయనకి ఆయన డబ్బులు వెనక్కి తీసుకుని ఈ ప్రియాంక డబ్బుల్లో కూడా ఓ 12 లక్షలు మళ్ళీ ఆయన కూడా ఆయన ఓటాగా తీసుకోవడం జరిగింది. ఈ గ్యాంగ్ అంతా ఇలా ఉంటుంది. చెంబు చూపించేవాడు ఒకడు, దీని వాల్యూ నిర్ణయించేవాడు ఒకడు, పార్టీని చూసేవాడు ఒకడు, వీళ్ళ గురించి గొప్పగా చెప్పేవాడు ఒకడు, ఎంత చీటింగ్ గ్యాంగ్. ఈలోపు ఈ గ్యాంగ్ అంతా కూడా ఒక దగ్గర ఉంటారు. ఈ గ్యాంగ్ అంతా కూడా ఒక దగ్గర కూర్చుంటే ఈలోపు వస్తాడు ఆయన. ఆయన rowdy sheeter Prasad, Guntur Prasad rowdy sheeter ఆయన.
Prasad rowdy వాడి మీద కూడా కేసు.
ఆయనకి గుంటూరులో కేసు ఉంది, హైదరాబాద్లో కేసు ఉంది, మన 4th టౌన్లో కేసు ఉంది. ఆయన వచ్చి ఏం చేస్తాడు, సడన్గా వస్తాడు ఆయన. ఎవడరా తమాషాలు చేస్తాను, మీ సంగతి తెలిచేస్తాను, నేను రౌడీ షీటర్, నాకు కేసు వెపన్ ఉంది, ఇది ఉందని చెప్పేసరికి ఎవడైతే ఈ డబ్బులు ఇస్తాడో వీడు ఇంకా పారిపోతాడు. అంటే ఈ గ్యాంగ్లో ఒక్కొక్కడు ఒక్కొక్క రోలు ప్లే చేస్తాడు. ఈ ప్లే చేసినప్పుడు వాడు ఇంకా ఎవడు ఇచ్చిన డబ్బులు కూడా ఎవడు, వీడి గ్యాంగ్, వీడికి ఆల్రెడీ ఆర్మ్స్ కేసు ఉంది, వెపన్ చూపించి బెదిరించే కేసు ఉంది, నాకు ఇదిగో ఫలానా 4th టౌన్లో కేసు ఉంది, నాకు గుంటూరులో రౌడీ షీట్ ఉందని వీడు బెదిరించేసరికి ఇంకెవరు ఆ డబ్బులు అడిగే ప్రశ్న రావట్లేదు, ఆ ప్రస్తావన కూడా రావట్లేదు. ఆ సందర్భంగా వాళ్ళు ఇక్కడ విమ్స్ దగ్గర వాళ్ళు కూడా ఇక్కడ పక్కనే డబ్బులు ఇచ్చారు అని చెప్పిన తర్వాత వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత మా ఎస్హెచ్ఓ ఆరిలో ఎంబీపీ మా ఆరిలో మల్లేశ్వరరావు సిఐ గారు హైదరాబాద్ నుంచి వచ్చారు, మీ ఊరు పోండి, మీకు ఇక్కడ సంబంధం లేదని అల్లా. ఆయన కూడా చాలా పద్ధతిగా ఎఫెక్టివ్గా వాళ్ళ దగ్గర కంప్లైంట్ తీసుకుని, ఎందుకంటే ఎక్కడో ఒకదాన్ని మనం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈయన ఆ కంప్లైంట్ తీసుకుని వాళ్ళు హైదరాబాద్లో డబ్బులు ఇచ్చారు, గుంటూరులో డబ్బులు ఇచ్చారు, వైజాగ్లో డబ్బులు ఇచ్చారు, అయినా ఇక్కడ ప్లేస్ ముఖ్యం కాదని చెప్పి ఇలా మోసపోకూడదన్న ఉద్దేశంతో ఆయన టీం వెంటనే అదొక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఆ ప్రసాద్ని పట్టుకున్నారు. చెంబతను
సార్, ఇప్పుడు జాన్ సురేష్ ఎవరో చెప్పారట కదా సార్, ఇప్పుడు ఇందాక చెప్పారు కదా, ఏంటి సార్ అది? ఏ కేసు సార్ అది? ఇప్పుడు ప్రసాద్కి జాన్ సురేష్కి ఏం సంబంధం అండి?
అది కూడా అది ఆర్మ్స్ యాక్ట్ ప్లస్
అలాంటి కేసు అంటున్నా.
వాళ్ళు బెదిరించారు, వెపన్ చూసి బెదిరించేసి డబ్బులు తీసుకున్నారు
బెదిరించారు, వెపన్.
వెపన్ బెదిరించాడు ప్రసాద్ అని ఆయన ఇప్పుడు A3.
కేసు.